ఎలక్ట్రానిక్ మీడియా రంగం అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ రాష్ట్రంలో మే పదమూడవ తేదీ జరిగిన ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి నాంది పలికాయి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునేందుకు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా ఫ్రంట్గా ఏర్పడి ప్రజల ముందుకు రావటం, ప్రజల్ని చైతన్యపరచడం, రాష్ట్రంలో జరిగే అరాచకాలని, అన్యాయాలని, పరిపాలనలో జరిగే లోపాలని, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరిగించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర ఫ్రంట్ ప్రజల ముందుకు తీసుకుపోవటం, తద్వారా నిన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఫ్రంట్ అభ్యర్థులు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిచేదానికి ఈ రోజున నాంది పలకటం జరిగింది. మంచి మెజార్టీని ప్రజలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని జూన్ నెలలో ప్రారంభించబోతున్నారు. అన్ని శుభపరిణామాలు ఈ రాష్ట్రాన్ని ప్రజలకి అందబోతున్నాయి. అందులో భాగంగా కావలి నియోజకవర్గ తేదీ ఎన్నికల్లో కావలిలో ప్రజల్లో ఒక రెవల్యూషన్ వచ్చింది. కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది. అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో కావలి ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తున్నారని ఒక దుర్మార్గమైనటువంటి ఆఖరి రోజు కూడా వదలలేదు దుర్మార్గాలు. పదిన్నర నుంచి స్టార్ట్ అయింది కావలి నియోజకవర్గంలో ఒక దహనకాండ. ప్రతి వార్డులోకి వెళ్ళటం, డిస్టర్బుల్ క్రియేట్ చేయటం, ప్రశాంతానికి మారిపోయిన కావలిలో మొట్టమొదటి అరాచక శక్తులు ప్రజ్వలిన పరిస్థితి. ఎక్కడ ఉన్నా అక్కడే నాయకులు తెలుగుదేశం కార్యకర్తల మీద, పోలింగ్ బూతుల మీద అటాక్ చేయటం. కారణం పదిన్నర నుంచి.